హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Padmaja. Welcome back to our channel new lifestyle with Padmaja. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో పాప స్కూల్లో ఫిబ్రవరి 8న annual day సెలబ్రేషన్స్ జరిగినాయి. పాప ఒక 3 సాంగ్స్లో అయితే పార్టిసిపేట్ చేసింది. దాంట్లో భరతనాట్యం గెటప్ అయితే వేయాలి, నేనే రెడీ చేశాను. సో బిఫోర్ డేనే ఫస్ట్ ఒకసారి హెయిర్ మొత్తం ఇలా ఇంట్లో ట్రై చేసి నెక్స్ట్ తీసుకెళ్ళాను. ఎందుకంటే బిఫోర్ డేనే ఇలా నీట్గా ఒకసారి ట్రయల్ వేశాను. ఎందుకంటే అప్పటికప్పుడు నెక్స్ట్ డే స్కూల్లో ఎవరినైనా రెడీ చేయమన్నా చేయరు, ఎందుకంటే ఎవరి కాళ్ళు వాళ్ళకి అందంగా కనపడాలని బిజీ బిజీగా ఉంటారు కదా. సో ఆ రోజు మార్నింగ్ కొంచెం బయటకు వెళ్ళేసి షాపింగ్ అంతా చేసుకొని పాపకి dance ప్రాక్టీస్ ఉంది, సో అది కూడా చేయించుకుని ఇంటికి వచ్చేపాటికి 7:30 అయింది. ఇక్కడ ఇంకా హెయిర్ స్టైల్, మేకప్ అంతా ఒకసారి ట్రయల్ వేశాను కదా. నైట్ 9 o'clock అయిపోయింది. పాపకైతే నిద్ర వచ్చేస్తుంది. పాప అయితే మమ్మీ ఇంకా నేను పడుకుంటానని అడుగుతుంటే, లేదమ్మా ఒక నిమిషం ఆగు, ఇయర్ రింగ్స్ కూడా పెట్టి చూద్దాం అసలు పడుతున్నాయో లేవో, ఇన్ కేస్ పట్టపోతే ఏదైనా అనదర్ స్పేర్గా తీసుకుందామని చెప్తున్నాను. త్రిషికమ్మకి ఫస్ట్ టైం అది పుట్టిన తర్వాత నేను కోన్ పెడతాము. సో ఈ కోన్ వచ్చేపటికి మమ్మీ అక్టోబర్లో తీసుకుంది. దసరా హాలిడేస్కి వెళ్తాం కదా, అప్పుడు పాపకు పెట్టిద్దామని చెప్పి, బట్ అప్పుడు కుదరలేదు. సో ఇంకా అవి మొన్న ఇంటికి తీసుకొచ్చి అయితే పెట్టేశాను. అది చూడండి ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుందో. హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ కోన్ పెడుతుంది చూడండి అని అంటుంది. ఒక చేతికి పెట్టేపటికి 15 minutes పట్టింది. సేమ్ డిజైన్ పెట్టాలని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళ మ్యామ్ గ్రూప్లో పోస్ట్ చేశారు, అందరికీ 2 హ్యాండ్స్కి హెన్నా అండ్ అలాగే హెయిర్ వాష్ చేసుకొని తీసుకొని రండి అని చెప్పేసి. ఇంకా త్రిష్కమ్మకి నిద్ర వస్తుంటే దానికి ఊసులు చెప్తూ ఏ ఒక మాటలు చెప్పుకుంటూ 2 హ్యాండ్స్కి అయితే కంప్లీట్ చేస్తాను హెన్నా. సో ఒకసారి చూపి అమ్మ front side and back side అని చెప్తే చూపిస్తుంది. ఎంత నిదట్లో ఉన్నా కూడా భలే మంచి ఫోజ్ ఇస్తుంది. సో నా హ్యాండ్ చూసారా ఎంత రెడ్గా అయిపోతుందో, రేపు దానికి ఎలా పండిద్దా అని చెప్పేసి నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సో ఇంకా అవి రెండు ఎండాలి కదా చేతులు, సో కుర్చీలో కూర్చొని అలా పడుకొని పోయింది. సో ఆల్మోస్ట్ రెండు ఎండిపోయినవి. ఇంకా నెక్స్ట్ నేను దాని మీద పంచదార వాటర్ కానీ ఆయిల్ కానీ పూద్దాం అనుకున్నా, బట్ కొంచెం బ్లాక్ కలర్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకేం అప్లై చేయలేదు. నెక్స్ట్ డే సాటర్డే రోజు vlog చూసేసేయండి. సో పిల్లలిద్దరికి పొటాటో ఫ్రై అంటే ఇష్టం అని చెప్పేసి ఇష్టంగా తింటారని చెప్పి పొటాటో ఫ్రై చేసి ఇద్దరు పిల్లలకైతే తినిపించేశాను. అండ్ స్కూల్ వాళ్ళు ఆల్రెడీ మనకు బిఫోరే ఈ ఐటమ్స్ అన్నీ పంపించేశారు. హెయిర్ బన్స్ అండ్ అలాగే హారము, నక్లీసు, నడువడ్లము, అరవంకీలు అండ్ ముక్కు పుడగ, డ్రెస్ అన్నీ పంపించేశారు. అండ్ బ్యాంగిల్స్, పారాని ఇవి కూడా తెచ్చుకోమన్నారు. అండ్ నా దగ్గర ఉన్న మేకప్ ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళాను. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే అవుట్ సైడ్ మేకప్ వాళ్ళకి ఇస్తే వాళ్ళందరికీ ఒకే పెట్టేస్తారు కదా లిప్స్టిక్స్. అలాంటప్పుడు పిల్లలకి స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తుందని వాళ్ళ మ్యామ్ లేదండి మీరు బ్రాండెడ్ వాడతారు కాబట్టి మీ దగ్గర ఉన్నాయి తెచ్చుకోండి అని చెప్పారు. అండ్ త్రిష్కమ్మకి చేతులకు గోరింటాకు చూసారా ఎంత బాగా పండిందో, చాలా క్యూట్గా ఉంది కదా. ఇక్కడ కిడ్స్ ఇద్దరిని అడుగుతున్నాను, అమ్మ ఇంకా స్టార్ట్ అవుదామా let's go అనగానే నిఖిల్ అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు.
మమ్మీ వెళ్దాం పదా, చెల్లి dance ప్రోగ్రామ్ చూడాలి అని ఫస్ట్ నుంచి వాడు అడుగుతూనే ఉన్నాడు. సో ఇంక ఇక్కడ ఇంకా క్లాస్కి వెళ్ళి ఎవరికాలు రెడీ అయిపోతూ ఉన్నారు. సో నాకు ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటి అంటే మా నిఖిల్ బాబు అయితే చాలా బాగా హెల్ప్ చేశారు. అక్కడ టీచర్స్ కూడా అడుగుతున్నాడు, ఏంటి ఈ బాబు ఇంత యాక్టివ్గా ఉన్నాడు, ఏ స్కూల్ అని చెప్పేసి. ఈ స్కూల్ కాదు మేడం, వేరే స్కూల్ అని చెప్పాను. అందరికీ ఏంటి అంటే అమ్మమ్మలు నాయనమ్మలు అలా హెల్ప్ చేస్తున్నారు, లేదా వాళ్ళ రిలేటివ్స్ వచ్చారు. బట్ నాకు అమ్మ రావటం కుదరలేదు కాబట్టి నాకు మొత్తం నిఖిల్ హెల్ప్ చేశాడు. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా త్రిష్కాని చెప్తున్నాను, అమ్మ ఇక్కడ ఒక నిమిషం నుంచో వీడియో తీసుకుంటానని చెప్పి. ఆల్రెడీ వాళ్ళ మ్యామ్ పిలుస్తుంది, త్రిష్క కమ్ here అని చెప్పేసి. ఇంకా స్టేజ్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు మమ్మల్ని. వెళ్ళి ఇంకా హాల్లో కూర్చొని చూడండి, లాస్ట్ ప్రోగ్రామ్ వరకు ఉండి చూసి వెళ్ళండి, అందరూ పిల్లలు చాలా కష్టపడ్డారు అని చెప్తున్నారు. సో ఇప్పుడు నుంచి అయితే ఇంకా పాప dance స్టార్ట్ అయింది. సో మ్యూజిక్ పెడతాను చూడండి. 3 సాంగ్స్ కూడా welcome song చేసింది.
I hope మీరు అందరు కూడా ఫుల్ వీడియో చూసారనుకుంటున్నాను. సో పాప ఎలా dance వేసింది అనేది నాకు కామెంట్ చేసేయండి. డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. నాకైతే చాలా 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 బాగా వేసింది పాప అయితే. సో పిల్లలందరూ dance బాగా వేసినందుకు వాళ్ళ మేడం ఒక చిన్న సెలబ్రేషన్స్ అయితే చేశారు.
కేక్ కట్ చేసి పిల్లలందరికీ ఇచ్చారు. సో నాకు కూడా ఇవ్వమంటే ఇంకా పాప తీసుకొచ్చి ఇస్తుంది. ఇదైతే ఇంకా త్రిష్కమ్మ class room. So Nikhil and Trishika అయితే ఇక్కడ ఏబీసీస్ ఉంటే అవి చదువుతున్నారు. నెక్స్ట్ ఒక మెమరబుల్గా ఉండిద్దని చెప్పేసి ఒక పిక్ తీసుకున్నాను. సో ఇక్కడ ఆల్రెడీ పాప బయటకు వెళ్ళిపోతుంది. సో నేను చెప్పాను, అమ్మ మీ స్కూల్ చూపించి ఎలా ఉండిద్ది మన ఫ్రెండ్స్ అందరికీ అంటే, హాయ్ ఫ్రెండ్స్, అది బ్యాక్ సైడ్ ఉన్నది నా క్లాస్ రూమ్, ఇదేమో ప్లే ఏరియా అని చెప్పి చూపిస్తుంది. నెక్స్ట్ అయితే ఇంకా బయటకు వచ్చిన వెంటనే ఇవాళంతా మీ డే కాబట్టి మీకేం కావాలి అని అడిగితే మంచూరియా అడిగారు. సో ఇంకా స్కూల్ బయటే మంచూరియా ఉంటే వాళ్ళిద్దరికి ఇంకా మంచూరియా కట్టించేసాను. అండ్ నాకైతే మిక్చర్స్ అంటే చాలా పిచ్చి, దట్టు వంకాయ బజ్జీ ఉంది అక్కడ. సో ఇంక వెళ్ళి అది తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. వచ్చేపాటికి 8 o'clock అయింది. ఇంక ఇంటికి వచ్చి మంచూరియా తినైతే పడుకొని పోయారు 9 o'clock కల్లా. పాపం వాళ్ళ డాడీ దాని dance ప్రోగ్రామ్ చూసి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఐస్ క్రీమ్ కేక్ తీసుకొచ్చారు. బట్ ఆ టయానికే వాళ్ళిద్దరు నిద్రపోయారు. ఈ కేక్ స్పెషాలిటీ ఏంటి అంటే కింద outdoor part white colour liquid కనిపిస్తుంది కదా, అది మొత్తం ఐస్ క్రీమ్. మిడిల్లోనేమో ఒక 4 టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ కేక్ వస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ఇంకా ఆ కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చాను. పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ డే తిన్నారు. ఇంకా అక్కడ దిగిన కొన్ని పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అసలు నేను పాపను ఎలా రెడీ చేశాను, మేకప్, హెయిర్ స్టైల్ టోటల్గా ఎలా ఉంది అనేది తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ కామెంట్ రూపంలో నాకు తెలపండి, నాకు చాలా హ్యాపీగా ఉండిద్ది. అంటే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది అనిపించింది. అండ్ పాప dance అయితే అసలు ఎర్రగా తీసేసింది. పాపనే కాదు, క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా చేశారు. వీళ్ళైతే వాళ్ళ క్లాస్ టీచర్స్. అండ్ వీళ్ళు ముగ్గురు వచ్చేపాటికి చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అంట. సో ముగ్గురు చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో కదా, అసలు చాలా చాలా క్యూట్గా అనిపించింది. అండ్ మా డాడీ, మా మమ్మీ అందరూ అంటున్నారు చాలా బాగా వేసింది, అసలు చాలా అందంగా ఉంది, పిల్లకి భరతనాట్యం నేర్పించి అని చెప్తున్నారు. ఆల్మోస్ట్ అదే పనిలో ఉన్నాను నేను, చూస్తాను మంచి అకాడమీ దొరికితే డెఫినెట్గా జాయిన్ చేద్దాము. ఇంకా వాళ్ళ నాన్నకు రావటం కుదరలేదు కదా, వీడియో కాల్ చేసి చూపించాను మమ్మీకి అండ్ చెల్లికి కూడా. చూసి చాలా మురిసిపోయారు. సో వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇంతవరకు చూసినందుకు thank you for watching.